చెప్పేది.
మరి ఇదే ఆశ్రమంలో ఒక భక్తురాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రాత్రంతా కూడా భజన చేసింది. మరి హనుమద్దాసుల వారి గురించి ఏదో చెప్తానని అంటున్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నమస్తే. విమలమ్మ.
గట్టి విమలమ్మ గారు, చెప్పండి హనుమద్దాసుల గురించి మీ పెద్దలు మీకు ఏం చెప్పారు, ఎక్కడ తిరిగింది చెప్పండి.
మా తాతయ్యలు మా తాతయ్యలు చెప్పేది ఆ మన్యం కొండల అదాపడత పెళ్ళెల మా అయ్యగారు ఉండేదంట హనుమదాసు.
ఉమ్. ఉమ్.
ఎవరు చూస్తే అలా కనపడేదంట ఏడైనా అయ్యా.
ఉమ్. ఇక్కడ కనిపించేది అక్కడ ఎన్- ఎందు చూసినా అందు.
ఆ ఏడ చూసిన మా తా ఏడు ఉజ్జీలుల భజన చేసినా కానీ అయ్యనే ఉండడంట.
ఉమ్. ఏడు
ఏడు ఉజ్జీలు భజన చేసినా కానీ అయ్య ఉద్దీలు ఈడ ఆడ ఆడ భజన చేయము చేయమంట
ఏడు ఉద్దీలు. ఉద్దీలు అంటే ఏందమ్మా? ఏడు ఊళ్ళ కార్యక్రమాలు చేసినా కూడా
అయ్యా ఏడు ఊళ్ళ
ఉమ్.
అట్లా చెప్పిండ్రు మా తాతయ్యలు చెప్పిండ్రు.
ఉమ్.
మేము విన్నాం, మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ తండ్రులు మా తాతయ్య మా తాతయ్య అయ్యంకి ఆయన
ఉన్నది. అదే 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 అదే. మీ తాత వాళ్ళ ఇంకే
అయ్యంకి అన్నదాసంకి ఆయన మా అమ్మ తా మా చెల్లెని ఇచ్చిన ఆయన చిన్న ఆయన ఇంకొకరు.
హనుమంతు స్వయంగా. ఇక చూడండి, మరి వల్లభరావు పెళ్లి వాస్తవ్యులు విమలమ్మ గారు స్వయంగా హనుమద్దాసు గారి మనుమరాలు. మరి హనుమద్దాసు గారి తర్వాత అంటే వారి తమ్ముడే మీ తాత.
ఒక్కటొక్కటి చెప్పుకుంటే మధురమైన మాటలు.
మాటలు పైగా సమయం లేదమ్మా, మరి అందరికీ డిస్టర్బెన్స్ అవుతుంది.
సెలవు.
వీలైనప్పుడు వల్లభ వల్లభరావు పెళ్లికి మొన్న వచ్చిన నేను చంద్రమౌళి గౌడ్ గారి దగ్గరికి.
ఆ వస్తానన్నారు రాలే.
అవునా?
ఈ ఊరికి వాళ్ళు ఇంకా రాలే, మరుంటే వత్తురేమో కానీ. చంద్రమౌళి మురళాయ మురళాయ తెలుసా?
నాకు మురళి తెలుసు, చంద్రమౌళి గౌడ్ గారు తెలుసు.
అంతేనా? నీ పేరు ఏం పేరు?
నా పేరు తిరుపతి.
తిరుపతి. చెప్పు మరి, చెప్పు.
అమ్మ మీరేందమ్మా, మీరేమవుతారు ఆయనకి?
ఆమె చిన్న ఆమె మా మా చిన్న ఆయనకి ఆయన చెప్పొస్తారు. చెప్పరాదు, చెప్పరాదు లేదా
సరే, మరి ఇద్దరితో మనము సెలవు తీసుకొని
మరి ఏడ ఉన్నావు నువ్వు? చంద్రమౌళి గౌడు వాళ్ళ ఇంటికి వచ్చినావు.
వాళ్ళ ఇంటికి వచ్చిన నేను
ఎన్నడూ వచ్చినావు?
ఐదు ఆరు నెలలు అవుతుంది.
ఐదు ఆరు నెలలు అవుతుందా? చెప్తా, నేను భజన పోతాం అందరం మా ఊళ్ళో.
అవునా? ఓకే, మా సెలవు తీసుకొని జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
మా ఏ పాటలే.